Praise the Lord. Good morning. ప్రార్థన. పరిశుద్ధ ప్రేమ కలిగిన తండ్రి, నీకే వందనాలయ్యా. దేవా, గడిచిన రాత్రి అంతా నీ రెక్కల చోటున కాచి దాచి కాపాడి మా గుడారాలకి కీడు సంభవించకుండా, మాకు కీడు రాకుండా నీ రెక్కల చోటున కప్పవేసాయానికి కోట్లాది వందనములు తండ్రి. ఇదిగో అయ్యా, ఈ ఉదయకాలపు సమయం లేచి ఇలా ఈ మొదటి గడిని నీకు అప్పగించడానికి ఇచ్చిన ఈ భాగ్యాన్ని బట్టే నీకు కోట్లాది వందనములు. దేవా, ఈ ఉదయకాలపు సమయంలో ఈ మొదటి గడిని పరిశుద్ధపరిచినట్లే ఈ రోజంతటిని పరిశుద్ధపరచమని అడుగుతున్నామయ్యా. దేవా, ఈరోజు మేము ఎన్నో కార్యాలు చేయబోతున్నాం, ఎన్నో తలంపులు తలంచబోతున్నాం, ఎన్నో మాటలు మాట్లాడబోతున్నాం, ఎన్నో పనులు చేయబోతున్నాం. ప్రతి దాంట్లో నీవే జోక్యం చేసుకొని ప్రతి దాంట్లో నీ హస్తాన్ని ఉంచమని అడుగుతున్నామయ్యా. దేవా, నీవు మా కోసం సిద్ధపరిచిన ప్రతి దాన్ని మేము స్వతంత్రించుకునే భాగ్యాన్ని దయచేయండి అయ్యా. దేవా, ఎవరెవరైతే ఆశీర్వాదాల కోసం ఎదురు చూస్తున్నారో, వారి జీవితంలో మార్పు పొందాలని ఎదురు చూస్తున్నారు, వారి ఈఎంఐస్ కట్టబడాలని ఎదురు చూస్తున్నారు, లేదా వారి ఫినాన్షియల్ ప్రాబ్లమ్స్ పోవాలి అని ఎవరెవరైతే ఎదురు చూస్తున్నారో ప్రతి ఒక్కొక్కరి గురించి ప్రార్థిస్తున్నామయ్యా. దేవా, వారి జీవితంలో అద్భుత కార్యం జరిగించండి అయ్యా. నీ మాట ఇచ్చావంటే తప్పకుండా అది మా జీవితంలో నెరవేర్చగలిగిన దేవుడో గనుక సమస్తము మా జీవితంలో జరిగే ప్రతి దానిని నీవే చూసుకోమని, మా జీవితంలో సమస్తాన్ని నీవే చక్కబెట్టమని, ఈ రోజంతటి దీవించి ఆశీర్వదించి నీ రెక్కల చోట్ల మమ్మల్ని భద్రపరచమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకొనిచున్నాము మా పరలోకపు తండ్రి. ఆమేన్.